ఒక పరీక్షలో ఉత్తీర్ణుడగుటకు నలభై శాతం మార్కులు సాధించాలి. శ్రీను నూట యాభై తొమ్మిది మార్కులు పొంది ఒక మార్కు తేడాతో ఫెయిల్ అయ్యాడు. అయినా గరిష్ట మార్కులన్నీ ఆ ఒక మార్కు వస్తే పాస్ అవుతాడు కదా, అంటే one sixty marks pass mark forty percentage is equal to one sixty marks అనే క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. ఫినిష్డ్. కంపారిజన్లో ఇప్పుడు నాకు వన్ ఫిఫ్టీ నైన్ వచ్చి నేను ఫెయిల్ అయ్యాను. నేను పాస్ అవ్వాలంటే ఇంకొక మార్క్ తెచ్చుకుంటే పాస్ అవుతాగా. పాస్ మార్క్ ఫార్టీ పర్సెంటేజ్, దాని నుంచి ఒక శాతం ఎంతండి? ఫోర్ మార్క్స్. అడిగింది గరిష్ట మార్కులు వంద శాతం విలువ ఎంత? ఒక శాతం నాలుగు మార్కులు అయితే గరిష్ట మార్కులు నాలుగు వందలు, hundred percentage is four hundred marks. Next, పదిహేను వస్తువులు కొన్న విలువ పన్నెండు వస్తువులు అమ్మిన వెలకు సమానమైతే లాభమా నష్టమా ఎంత శాతం? చూడండి, నేను పన్నెండు అమ్మా, పన్నెండు అమ్మా, పదిహేను కొన్న వెలకు అమ్మా. అమ్మింది పన్నెండే, కానీ పదిహేను కొన్న వెలకి అంటే పన్నెండే ఇచ్చి పదిహేను తీసుకున్న లాభమేగా. మరి లాభ శాతానికి సూత్రం ఏంటి? భేదం పదిహేను పన్నెండుల భేదం మూడు బై అందులో చిన్న విలువ పన్నెండు ఇంటూ వంద శాతం. అయిపోయింది లెక్క. Single step answer. One fourth of hundred percentage is nothing but twenty five percentage నష్టం తప్పు, ట్వంటీ ఫైవ్ పర్సంటేజ్ లాభం కరెక్టు. నేను తక్కువ అమ్ముతూ ఎక్కువ తీసుకుంటున్నాను, పన్నెండు ఇస్తూ మూడు ఎక్కువ తీసుకున్నా, ఆ మూడు నాకు పన్నెండు మీద లాభం. మూడు పన్నెండులో ఎంత భాగం? వన్ ఫోర్త్ అంటే ఎంత? ట్వంటీ ఫైవ్ పర్సెంట్. అలా చూడగానే ఆన్సర్ పెట్టాలి. ఓకే, నెక్స్ట్, ఒక వస్తువును తొమ్మిది వందల రూపాయలకు అమ్మడం ద్వారా ఇరవై శాతం నష్టం వచ్చింది. అదే వస్తువును పదకొండు డెబ్బైకి అమ్మితే లాభ శాతం ఎంత? చూడండి, ఇక్కడ తొమ్మిది వందలు పదకొండు డెబ్బై రేషియో కడుతున్నా. రేషియో కట్టినప్పుడు ఇక్కడ zero zero cancel, nine tens. Okay, ఇక్కడ నైన్ వన్ జార్ నైన్ పోతే రిమైండర్ ఎంత? ట్వంటీ సెవెన్ అంటే థర్టీన్స్. ఓకేనా? ఈ విలువల్ని మనం దేనికి ఈక్వేట్ చేస్తామంటే ఇక్కడ మొదటి సందర్భంలో తొమ్మిది వందలకు అమ్మినప్పుడు ఇరవై శాతం నష్టపోయాను అంటే ఎనభై శాతం వచ్చింది. మరి పదమూడు భాగాల విలువ ఎంత అవుతుంది ఒకసారి చూస్తే ten parts eighty percentage, one part eight, one part eight thirteen parts one nought four percentage అవుతుంది. మరి వన్ నాట్ ఫోర్ పర్సంటేజ్కి అమ్మాను, one nought four percentage represent there is four percentage profit, లాభం నాలుగు శాతం, ఫోర్త్ ఆప్షన్. డెబ్బై లీటర్ల ఆల్కహాల్ మరియు నీటి మిశ్రమంలో పది శాతం నీరుంది. ఆ మిశ్రమానికి ఎన్ని లీటర్ల నీటిని కలిపినా నీటి శాతం పన్నెండు పాయింట్ ఐదు శాతం అవుతుంది. చూడండి, ఇక్కడ ఒక మిశ్రమం, ఆ మిశ్రమం డెబ్బై లీటర్లు, ఓకేనా. నీటిని కలపమంటున్నాడు, ఎన్ని లీటర్లు అనేది కనుక్కోవాలి. అయితే ఇక్కడ ఇచ్చిన డేటాలో మొదట పది శాతం నీరుంది, నీటిని కలిపాక నీటి శాతం ఏమైంది? నీటి శాతం పన్నెండు పాయింట్ ఐదు శాతం అయింది. మరి మిశ్రమంలో నీటి శాతం పది శాతం, నీటిలో నీటి శాతం వంద శాతం, అంతేనా? నీటిలో నీటి శాతం ఎంత? నీటిలో నీటి శాతం వంద శాతం, నీటిలో ఆల్కహాల్ శాతం సున్నా శాతం, pure milk water percentage zero percentage అవుద్ది, ప్యూర్ వాటర్లో వాటర్ పర్సంటేజ్ హండ్రెడ్ పర్సంటేజ్ అవుతుంది. ఇప్పుడు ఎలిగేషన్ అప్లై చేయండి. ఇక్కడ భేదం టూ పాయింట్ ఫైవ్ పర్సంటేజ్, ఇక్కడ భేదం ఎంత? Eighty seven point five percentage, eighty seven point five percentage. Cancellation చేసినప్పుడు ఇరవై ఐదు ఒకట్లు, ఇరవై ఐదు మూళ్ళు, ఇరవై ఐదు మూళ్ళు ఎంత అండి? డెబ్బై ఐదు పోతే నూట ఇరవై ఐదు, ఇరవై ఐదు ఐదులు, thirty five is to one వచ్చింది. అయిపోయింది లెక్క. నాకేం తెలుసు అంటే ఇక్కడ thirty five part seventy litres అయితే వన్ పార్ట్ ఎంత? ముప్పై ఐదు రొళ్ళు కదా డెబ్బై, ఒకటి రెండులు ఎంత ఆన్సరు? రెండు లీటర్లు. ఆ రెండు లీటర్లు అనేది క్లియర్గా థర్డ్ ఆప్షన్లో ఇవ్వబడినది. ఓకే, నెక్స్ట్, అసలు మూడు వేల రూపాయలకు సంవత్సరంకు పది శాతం వడ్డీ రేటు చొప్పున మూడు సంవత్సరాలకు అయ్యే చక్కెర వడ్డీ ఎంత? మూడు వేల రూపాయలండి. మొదటి సంవత్సరం పది శాతం వడ్డీ రేటు. దీన్ని రేషియోస్ మెథడ్లో మీకు అలవాటు చేస్తాను, ఎందుకంటే నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్స్లో ఇంకా కఠినంగా అడుగుతాడు, అప్పుడు రేషియోస్లో ఈజీగా ఉంటుంది. పది శాతం వడ్డీతో అంటే వంద నూట పది అవుద్ది, వంద నూట పది అవుద్ది. అలా ఎన్నిసార్లు? మూడు సంవత్సరాలు. వంద నూట పది అవుద్ది, వంద నూట పది అవుద్ది. ఓకేనా? సున్నా సున్నా క్యాన్సిల్, సున్నా సున్నా క్యాన్సిల్, సున్నా సున్నా క్యాన్సిల్. దీన్ని మల్టిప్లై చేస్తే thousand Ten into ten into ten thousand, eleven into eleven into eleven one three three one, one three three one. మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం, ఇది అసలు, ఇది మొత్తం, వడ్డీ చక్రవడ్డీ three thirty one parts. Follow అవుతున్నారా? ఈ వెయ్యి భాగాలు అసలు, పదమూడు వందల ముప్పై ఒకటి భాగాలు తిరిగిచ్చే మొత్తం. ఎంత ఎక్కువ కట్టావో అదే వడ్డీ త్రీ థర్టీ వన్ పార్ట్స్. ఈ three thirty one parts value ఎంత అనేది క్వశ్చన్ అండి. నాకేం తెలుసు అంటే అసలు మూడు వేలు. సో ఇక్కడ ఈ అసలు మూడు వేల రూపాయలు, thousand parts three thousand, one part three rupees. అప్పుడు answer three thirty one parts nine ninety three rupees is given in the third option. So ఈ మోడల్ క్వశ్చన్ వచ్చినప్పుడు ఈ రేషియోస్ మెథడ్ అలవాటు చేసుకుంటే ఫార్ములాని లేకుండానే ఆన్సర్ ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే, ప్రతి సంవత్సరం వడ్డీ కలిపే విధంగా పదిహేను శాతం రేటుతో రెండు సంవత్సరాల నాలుగు నెలలకు ఎనిమిది వేలపై చక్రవడ్డీ ఎంత? ఇందాక మెథడ్లో చెప్తాను, జాగ్రత్త వినండి. వంద ఈస్టు నూట పదిహేను, మొదటి సంవత్సరం పదిహేను శాతం వడ్డీ, రెండో సంవత్సరం కూడా అలాగే పదిహేను శాతం. నాలుగు నెలలంటే వన్ థర్డ్ ఇయర్, పన్నెండు నెలలు సంపూర్ణ సంవత్సరం, ఫుల్ ఇయర్ పన్నెండు నెలలు. నాలుగు నెలలు అంటే మూడో వంతు, అవునా? మరి పదిహేను శాతంలో మూడో వంతు ఐదు శాతం కాబట్టి వంద ఈస్టు ఐదు శాతం నూట ఐదు అని రాయండి. ఇప్పుడు ఇవి క్యాన్సిల్ చేస్తూ రేషియో కట్టినట్లయితే five twenties five twenty threes, five twenties five twenty threes, five twenties five twenty ones. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి? లబ్ధం చేయండి. ఓకేనా? సో ఇది లబ్ధం చేస్తున్నప్పుడు మీకు twenty into twenty into twenty eight thousand వస్తుంది. Eight thousand. Twenty three into twenty three into twenty one. ఒకసారి మీరు అందరూ రఫ్ వర్క్ మీద ఆ twenty three into twenty three into twenty one simplify చేసి చూడండి, త్రిబుల్ వన్ జీరో నైన్ వస్తుంది. ఇప్పుడు నాకేం తెలుసు అంటే ఇది అసలు, ఇది తిరిగిచ్చే మొత్తం, ఇది చక్రవడ్డీ. చక్రవడ్డీ ఎంత ఎంత పెరిగింది? ఎంత పెరిగింది? మూడు వేల నూట తొమ్మిది భాగాలు పెరిగింది. ఇప్పుడు వాడు ఇచ్చినటువంటి అసలు ఎనిమిది వేలే, అంటే ఇక్కడ ఇనీషియల్ ఎనిమిది వేలే. ఇది ఎనిమిది వేలు అయినప్పుడు ఇది కూడా మూడు వేల నూట తొమ్మిది రూపాయలే. సేమ్ అడిగాడు, చక్రవడ్డీ అడిగితే ఆన్సరు మూడు వేల నూట తొమ్మిది రూపాయలు. మొత్తం ఎంత అంటే పదకొండు వేల నూట తొమ్మిది రూపాయలు.
ఓకేనా? ఇక్కడ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కలిపాం, ఇక్కడ ఫైవ్ ఎందుకు కలిపాం అది జాగ్రత్త చూడండి. సంవత్సరానికి పదిహేను కలిపాను, సంవత్సరానికి పదిహేను కలిపాను. ఇక్కడ ఐదు ఎందుకు కలిపానంటే నాలుగు నెలలకి సంవత్సరానికి పదిహేను శాతం, మూడవ వంతు సంవత్సరానికి ఐదు శాతం కలిపాను. ఓకే, ఒక కంపెనీలో కొంతమంది ఇంజనీర్లు ఒక పనిని నలభై రోజుల్లో చేయగలరు. అదే ఐదుగురు ఇంజనీర్లు అధికంగా ఉన్న ఆ పని పది రోజులు తక్కువ సమయంలో పూర్తి చేయగలరు. అయినా మొదట ఉన్న ఇంజనీర్ల సంఖ్య ఎంత? So M one D one is equal to M two D two routine, అది చైన్ రూలు. రేషియోస్లో చెప్తా వినండి. నలభై రోజులు చేయగలరు, పది రోజులు తక్కువ సమయం, ముప్పై రోజుల్లో చేయగలరు. రేషియో ఏమొచ్చేస్తుంది? ఫోర్ is to three. అప్పుడు ఇది డేస్ రేషియో అయితే, days ratio four is to three అయితే మెన్ రేషియో ఇన్వర్స్ అవుతుంది, త్రీ is to four అవుతుంది. ఎందుకంటే అది విలోమానుపాతం. నాకేం తెలుసు అంటే ఇక్కడ భేదం, ఈ భేదం వన్ పార్ట్ ఎంతమంది పెరిగారు? ఐదుగురు. వన్ పార్ట్ ఐదుగురు. తొలి పురుషులు ఎంతమంది? తొలి పురుషులు మూడు భాగాలు ఎంతమంది? మూడు ఐదులు పదిహేను మంది ఆన్సరు. ఐదుగురు పెరిగాక ఎంతమంది? ఇరవై మంది. చూడండి, వన్ పార్ట్ ఐదుగురు అయితే త్రీ పార్ట్స్ ఎంతమంది అవుతారు? పదిహేను మంది అవుతారు. ఇలా రేషియోలో కూడా చేసుకోవచ్చు. రోజుల సంఖ్యకు మనుషుల సంఖ్య విలోమానుపాతంలో ఉంటుంది, ఇన్వర్స్లీ ప్రొపోర్షనల్. అందుకే ఫోర్ is to three కాలాం రేషియోని మనుషుల రేషియోలోకి మారిస్తే త్రీ is to four అవుతుంది. ఇక్కడ ఐదుగురు పెరిగారన్నాడా? ఐదుగురు అధికంగా ఉన్నారు, భేదం వన్ పార్ట్ పెరిగింది, ఐదుగురు. తొలి విలువ త్రీ పార్ట్స్ ఎంత? పదిహేను మంది. ఓకే, ఒక వ్యక్తి సగం దూరాన్ని రైలుపై సిక్స్టీ కిలోమీటర్స్ పర్ అవర్ వేగంతో, మిగిలిన దూరంలో సగం దూరాన్ని థర్టీ కిలోమీటర్స్ పర్ అవర్ వేగంతో, మిగిలిన దూరాన్ని సైకిల్పై టెన్ కిలోమీటర్స్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తే అతని సగటు వేగం ఎంత? చూడండి, ఇక్కడ సగం దూరం అన్నాడు కదా, టూ టూ పార్ట్స్ వేసుకోండి, మిగిలిన దాంట్లో సగం వన్ పార్ట్, మళ్ళీ ఇది వన్ పార్ట్. ఓకేనా? వేగాలకు వచ్చేసరికి first sixty kilometre per hour, తర్వాత thirty kilometre per hour, thirty kilometre per hour, తర్వాత టెన్ కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు మొత్తం దూరం సగం టూ పార్ట్స్, మిగిలిన సగం టూ పార్ట్స్. ఆ మిగిలిన సగంలో సగం వన్ పార్ట్, ఇంకా మిగిలింది వన్ పార్ట్. మూడు వేగాలు ఇచ్చాడు. మీరు ఇక్కడ షార్ట్ కట్ అప్లై చేయడానికి లేదు. కాసాగు మూడు ఇంటూ కాసాగు by X dash plus Y dash plus Z dash అని ఇంతకు ముందు చెప్పాను కదా, అది ఎప్పుడు ఉపయోగించాలి? వన్ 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 సమానంగా ఉన్నప్పుడు ఉపయోగించాలి. కాబట్టి ఇప్పుడు నేను ఒక చిన్న టెక్నిక్ వాడతాను. ఏంటంటే ఈ దూరం ఈ దూరం ఈ దూరం ఊహిస్తాను. పదితో తెగాలి, ముప్పైతో తెగాలి, అరవైతో తెగాలి. ఓకేనా? అందుకని నేను ఏం చేస్తానంటే దీన్ని టూ పార్ట్స్ సిక్స్టీ కిలోమీటర్స్ అని ఊహిస్తాను. అప్పుడు వన్ పార్ట్ థర్టీ కిలోమీటర్స్ అవుద్ది, మళ్ళీ వన్ పార్ట్ థర్టీ కిలోమీటర్స్ అవుద్ది. ఓకేనా? దీన్ని బట్టి నాకు టోటల్ డిస్టెన్స్ ఎంత అర్థమైంది? టోటల్ ప్రయాణపు దూరం one hundred and twenty kilometres అయింది. కాలం ఎంత అంటే, కాలం విషయానికి వస్తే మొత్తం ప్రయాణపు కాలం అరవై కిలోమీటర్లు ఒక గంటలు వెళ్ళొచ్చు, ముప్పై కిలోమీటర్లు ఒక గంటలు వెళ్ళొచ్చు, ముప్పై కిలోమీటర్లు మూడు గంటలు వెళ్ళొచ్చు, ఫైవ్ అవర్స్ అవుతుంది. కాలం చూడండి, కాలానికి సూత్రం దూరం బై వేగం, sixty by sixty one hour, thirty by thirty one hour, thirty by ten three hours, five hours అవుతుంది. ఓకేనా? ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటి? సగటు వేగం ఎంత? సగటు వేగం is equal to మొత్తం దూరం బై మొత్తం కాలం, one twenty by five, twenty four kilometre per hour is the required answer. So twenty four kilometre per hour is given in the third option. Okay, ఒక వ్యక్తి గంటకు మూడు కిలోమీటర్ల వేగంతో నడుచుట వల్ల పదిహేను నిమిషాలు ఆలస్యంగా గమ్యాన్ని చేరుకుంటాడు. నాలుగు కిలోమీటర్ల వేగంతో అయితే పదిహేను నిమిషాలు ముందుగా చేరుకుంటాడు. అంటే టైం గ్యాప్ అక్కడ ముప్పై నిమిషాలు, అర్ధగంట అయితే దూరం ఎంత? ఈ మోడల్ ఆల్రెడీ చెప్పాను మీకు. వేగాల లబ్ధం, వేగాల లబ్ధం త్రీ ఇంటూ ఫోర్, భేదం త్రీకి ఫోర్కి భేదం వన్ ఇంటూ టైం గ్యాప్ పదిహేను నిమిషాలు ఆలస్యం, పదిహేను నిమిషాలు ముందుగా ముప్పై నిమిషాలు, ముప్పై నిమిషాలు అంటే బై అరవై గంటలు. ఇది ఎంత? Finished. Just do the simplifications. Three four are twelve, five are sixty, ఫైవ్తో thirty six times cancel అయితే answer six kilometre. Single step answer అండి ఈ model. Six kilometre is given in the third option. Data ఇంటర్ప్రిటేషన్లో bar graph ఇచ్చాడు మీకు. మరణాల సంఖ్యను సూచించు చిత్రం. మరణాల సంఖ్య పంతొమ్మిది వందల తొంభైలో నూట నలభై, అలా పంతొమ్మిది వందల తొంభై ఆరులో నూట ఇరవై. ఇప్పుడు ఏమడిగాడు? పంతొమ్మిది వందల తొంభై నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు సగటు మరణాల సంఖ్య. ముందు మరణాల సంఖ్య రాస్తున్నాను. One forty, one seventy, one fifty, one sixty, one thirty, hundred and one twenty. ఏం చేయాలి? యాడ్ చేయాలి. రాసుల మొత్తం కనుక్కుంటే బై రాసుల సంఖ్య సగటుకి సూత్రం. So units plus zero, two three five five ten sixteen seven twenty three plus four twenty seven, two carry three four five six seven eight nine seventy వచ్చిందండి. మరి సగటు is equal to, సగటుకి సూత్రం ఏంటి? సగటు is equal to రాసుల మొత్తం బై రాసుల సంఖ్య one two three four five six seven.
ఓకేనా? So approximately you'll get seven ones are seven, twenty seven, seven threes are twenty one, sixty, approximately one thirty eight. That is given in the fourth option. Okay, next పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణాల సంఖ్య, పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎక్కడుంది? నూట ఇరవై. మొత్తం మరణాల సంఖ్యలో ఎంత శాతం? మొత్తం మరణాలు ఎంత అంటే మనం ఇందాక క్వశ్చన్లో కనుక్కున్నాం నైన్ సెవెంటీ మొత్తం. ఆ నైన్ సెవెంటీలో ఈ వన్ ట్వంటీ ఎంత శాతం అని అడుగుతున్నాడు. ఓకే, సో నాకు కావాల్సినటువంటి శాతం విలువ one twenty upon nine seventy into hundred percentage value. దీన్ని అప్రాక్సిమేట్ చేస్తాను నేను. Approximately one twenty by nine sixty into hundred percentage అని రాయడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఇది సరిగ్గా ఎనిమిది సార్లు క్యాన్సిల్ అవుద్ది. One by eight is nothing but twelve point five percentage given in the first option. పంతొమ్మిది వందల తొంభై ఆరు మరియు పంతొమ్మిది వందల తొంభై మూడులో మరణాల సంఖ్యల మధ్య నిష్పత్తి ఎంత? పంతొమ్మిది వందల తొంభై ఆరు నూట ఇరవై, పంతొమ్మిది వందల తొంభై మూడు నూట అరవై మధ్య నిష్పత్తి క్యాన్సిల్ చేయండి. Four three are four four are three is to four, three is to four is given in the first option.